హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇది Thursday vlog. After 3-4 days తర్వాత మళ్ళీ థర్స్డే నుంచి షూట్ చేస్తున్నాను. సో ఎవ్రీ వీక్ గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 4 రోజులు అయితే కంపల్సరీగా వ్లాగ్స్ పెడదామని చెప్పి షూట్ చేస్తూ ఉంటాను. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా వీడియో నచ్చితే లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా థర్స్డే రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను లేచేసరికి తొందరగా లేచేసాను, ఎందుకంటే థర్స్డే మా మమ్మీతోని బయటకు వెళ్ళాను అనమాట. కొంచెం పర్సనల్ వర్క్ ఉండి బయటకు వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకనే చాలా బిజీ బిజీగా ఉండి తొందరగా పనులు చేసుకొని వెళ్దాము అని చెప్పి తొందరగా లేచేసాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, సో ఇంకా దీపారాధన చేసుకోవాలి, దేవుని సామాన్లను తోముకోవాలి. ఇంకా రానున్నది అన్ని పండుగలు అయితే, అంటే ఆదివారం బోనాలు ఉన్నాయి అని చెప్పేసి శనివారం వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవాలి. ఇంకా అన్ని క్లీన్ చేసుకుంటే పని అయిపోతుంది. మళ్ళీ ఫ్రైడే చేసుకోవాలంటే అదొక బద్ధకం అయిపోతుంది. ఎవ్రీ వీక్ థర్స్డే థర్స్డే అని పెట్టుకుంటాను, నెక్స్ట్ డేకి పోస్ట్పోన్ చేయలేకపోతున్నాను అని చెప్పేసి అని ఇంకా తొందరగా లేచి ఇంకా ముందైతే వంట చేసేసుకుంటూ ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా గురువారం మెను అయితే క్యారెట్ రైస్ చేస్తున్నాను. అలాగే దోశ పిండి చేశాను అనమాట, రాగుల దోశ. సో అందులోకి బీరకాయ టమాటా చట్నీ. సో అంత గ్రీన్ గ్రీన్గా ఉంది చూసారు ఈ ప్లేట్లో. సో బీరకాయలు అండ్ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టాను. ఆ తర్వాత టమాటాలు ఒక్కటి కట్ చేయాలి. ఇంకా అదైతే కట్ చేసినట్లయితే టమాటా బీరకాయ చట్నీ నువ్వులు వేసి చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది. రెసిపీని షేర్ చేస్తాను ఈ వ్లాగ్లో. అండ్ క్యారెట్ రైస్ వచ్చేసి షార్ట్లో షేర్ చేస్తానండి. సో మనం కూడా మన ఛానల్లో లంచ్ బాక్స్ సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఒక 30 days 30 lunch box recipes. But రోజు ఆ వీడియో షేర్ చేయను, షార్ట్ వీక్లీ వన్స్ ఒక లంచ్ బాక్స్ రెసిపీని షార్ట్ అయితే షేర్ చేస్తాను. సో షేర్ చేసింది తప్పకుండా చూడండి. అండ్ రాగుల దోశకి పిండి బాటన్ అయితే ఫర్మెంటేషన్ పెట్టేసుకున్నాను అనమాట. ఇందులో రాగులు, మినప్పప్పు, కొద్దిగా బియ్యం వేసాను. జనరల్గా వెయ్యను, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పిండి కావాలి అని చెప్పేసి బియ్యము అండ్ సగ్గు బియ్యం వేసాను. పిండి రుబ్బినాక ఇందులోకి కొంచెం కలర్ కోసం షుగరు, ఉప్పు అండ్ మెంతు పొడి. మెంతులు నానేసుకున్నా ఏం లేదు, మెంతు పొడి వేసుకున్నా ఏం లేదు, మంచి కలర్ కోసం అనమాట. సో ఈ ఫర్మెంటేషన్ పిండిని బాగా మిక్స్ చేసుకొని ఇంకా వేరే గిన్నెలోకి వేసుకొని ఇంకా దోశలు పోసేసుకోవడమే. దోశల్లోకి మా ఇంట్లో ఖచ్చితంగా 2 చట్నీలు ఉండాల్సిందే. నాకు పల్లి చట్నీ కంటే దోశల్లోకి టమాటా, బీరకాయ, పుదీనా ఇలాంటి చట్నీలు ఇష్టము. అండ్ మా వారికి, మా చిట్టి తల్లికి అయితే పల్లి చట్నీ ఇష్టం. అందుకని రెండు రెండు రకాల చట్నీలు చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా స్టవ్ మీద ఏదో ఒకటి పెట్టేసి ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. తొందరగా ఇల్లు క్లీన్ చేసేసుకుంటే వంట అయిపోతే మా వారు ఆఫీస్కి వెళ్ళి, చిట్టితల్లి ఆఫీస్కి స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా మేము మమ్మీ మంచిగా రెడీ అయిపోయి దీపారాధన చేసేసుకొని బయటికి వెళ్ళాలన్నమాట. అందుకని so a day with mummy అనమాట. మొన్న మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 వరకు మొత్తం మమ్మీతో పక్కనే కూర్చొని మాట్లాడుకుంటూ కూర్చున్నాను పని అయ్యేంత వరకు. సో కొద్దిగా బ్యాంక్ పని ఉండే అనమాట, అది సెట్ అవ్వలేదు. బ్యాంక్ పనులు ఒక రోజు రమ్మంటారు, ఇంకొక రోజు రమ్మంటారు, అలా పోస్ట్పోన్ అవుతూనే ఉంటుంది కదా. ఆ పోస్ట్పోన్ అవ్వడంలో భాగం అనమాట. ఏదేమైనా నాన్న ఉన్నప్పుడు ఈ పనులన్నీ మాకు తెలియదండి అస్సలు. ఈవెన్ ఎంత చదువుకున్నాం కానీ ఒక్క పని కూడా మా నాన్న మాకు నొప్పించకుండా అన్నీ రెడీగా చేసి పెట్టేది ఏదైనా సరే. అలాంటిది ఇప్పుడు నాన్న మాకు దూరమైనాక అన్ని పనులు మేమే చేసుకోవాలంటే అది అలవాటు లేని పనులు, తెలుసుకొని చేయవలసిన పనులు కాబట్టి కొంచెం టైం టేకింగ్ తీసుకుంటూ ఉందన్నమాట. సో ఫైనల్లీ ఇంకా వర్క్ అయితే 90% కంప్లీట్ అయినట్టే, ఇంకా 10% బాకీ ఉంది. ఇంకా వర్క్ కోసం అని చెప్పేసి వెళ్ళాము. అండ్ మమ్మీ కూడా ఇంటికి వెళ్ళిపోయింది. 10 డేస్ అయింది నా దగ్గరకు వచ్చి ఉన్నది. లడ్డు చేసింది, మురుకులు చేసింది, ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ రుబ్బి పెట్టింది, రోజు బట్టలు ఆరేస్తే మడత పెట్టేది, గిన్నెలు సదిరేది, సాయంత్రం పూట కూరగాయలు కట్ చేసి ఇచ్చేది. ఏదైనా మమ్మీ ఉన్నప్పుడు చాలా బాగా హెల్ప్గా అనిపించేది. 10 రోజులు ఉండి ఉండిపోయేసరికి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. మనం ఎలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండి ఉండి వస్తుంటుంటే ఎంత బాధగా ఉంటుందో, అమ్మ నా దగ్గర నుండి ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంటే కూడా మళ్ళీ నాకే బాధగా ఉంటుంది. ఎందుకంటే ఇంటికి వెళ్తే మళ్ళీ ఒక్కతే ఉంటుంది, వండుకుంటుందో వండుకోదో సరిగా అని చెప్పి. అందుకనే పోయేటప్పుడు వెజిటేబుల్స్, ఫ్రూట్స్, దేవునికి పూలు కావాలంటే పూలు అవన్నీ కొనిచ్చి పంపిస్తానన్నమాట వారానికి సరిపడా. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ వస్తుంది అనమాట. ఎందుకంటే మేము తర్వాత వీక్ మా సిస్టర్ దగ్గరికి వెళ్తున్నాము, సిస్టర్ వాళ్ళ ఫంక్షన్ ఉందన్నమాట. సో కాబట్టి ఆ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి కంపల్సరీగా మళ్ళీ ఇటే రావాలి, అందరం కలిసి వెళ్తామన్నమాట. సో ఇంకా వ్లాగ్ అయితే టు బి కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. ప్రతి వారం మనమైతే ఒక వ్లాగ్ చేసేటప్పుడు ఒక టాపిక్ డిస్కస్ చేస్తాం కాబట్టి ఈ రోజు టాపిక్ అయితే ఒక మంచి టాపిక్ చెప్తాను. ఆషాఢ మాసంలో చాలామంది గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు కదా. అసలు ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, దాని వెనక ఉన్న స్టోరీ ఏంటిదని నాకు తెలిసి ఇప్పటికీ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలని. Different different reasons different different people చెప్తూ ఉంటారు. శాస్త్రోక్తంగా డివోషనల్ పరంగా చెప్పాలి అని అంటే మాత్రము గౌరీదేవి ఒకరోజు తన చెలికత్తెలతోని బయట ఆడుకుంటూ ఉంటుందండి పార్వతీదేవి. అలా ఆడుకుంటున్నప్పుడే అమ్మవారు రజస్వలం అవుతారనమాట. సో అప్పుడు ఒక రక్తపు చుక్క నేల మీద పడి అది చెట్టుగా మొలుస్తుందన్నమాట. సో ఆ తర్వాత ఆ మొలిచింది చూసి ఆ చెట్టు వచ్చింది చూసి పార్వతీదేవి చెలికత్తెలు పర్వతరాజుకు చెప్తారనమాట. పర్వతరాజు సతీ సమేతంగా వచ్చేసి ఇగో ఈ చెట్టు ఏంటిది అని చెప్పి చూస్తూ ఉంటారు. అదే టైంలో పార్వతీదేవి అక్కడ ఏదైతే రక్తపు చుక్కతోని చెట్టు మొలిసిందో ఆ చెట్టే గోరింటాకు అనమాట. సో ఆ గోరింటాకు చెట్టు తన చైల్డ్హుడ్ అంటే చిన్నతనంతో ఆ చెట్టు ఏంటిదని ముట్టుకొని ఇలా పట్టుకొని చూసేసరికి పార్వతీదేవి చేతులు ఎర్రగా అవుతాయి అన్నమాట. ఎర్రగా అయ్యేసరికి పర్వతరాజు భయపడతారు, అయ్యో చేతికి ఏమైందో అని చెప్పేసి. అప్పుడు పార్వతీదేవి ఏమంటారంటే, ఏం లేదు నా చేతులు బాగానే ఉన్నాయి, నాకేం నొప్పి రావట్లేదు, మంచిగానే అనిపిస్తుంది చేతులు అని చెప్పేసి అని అంటారు. సో అప్పటి నుంచి ఇదేమంటారు, నిండు నూరేళ్ల సౌభాగ్యం కోసము గోరింటాకు కూడా ఒక భాగమే అని చెప్పేసి గోరింటాకుని పెట్టుకోవాలి సౌభాగ్యులు అని చెప్పేసి, పెళ్లి కాని వాళ్ళు పెట్టుకుంటే మంచిది, పెళ్ళైన వాళ్ళు పెట్టుకున్నా మంచిది. సో పెళ్లి కాని వాళ్ళు పెట్టుకుంటే ఎర్రగా అవుతే మంచి మొగుడు వస్తారని, పెళ్ళైన వాళ్ళు పెట్టుకుంటే దాంపత్య జీవితం చాలా బాగుంటుందని శాస్త్రోత్తరంగా డివోషనల్ పరంగా చెప్తూ ఉంటారు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే సో ఈ ఆషాఢ మాసంలో వెదర్ అనేది ఎండాకాలంలో నుంచి వానాకాలానికి మారిపోతూ ఉంటుంది. అలాగే కంటిన్యూగా వర్షాలు కాకుండా కొంచెము వర్షాలు కొంచెం ఎండలు కొట్టి వాతావరణంలో మార్పులు రావడం వల్ల అందరికీ జ్వరాలు, అలాగే దగ్గులు, సర్దులు అన్నీ అవుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఒంట్లో వేడంతా తగ్గిపోయి బాగా ఉండాలి అని చెప్పేసి ఒంట్లో వేడంతా వెళ్ళిపోయి ఒంటికి మంచిది, చలవ చేస్తుందని చెప్పేసి కూడా గోరింటాకు పెట్టుకుని అని కొంతమంది అంటూ ఉంటారు. సో శాస్త్రోక్తంగా డివోషనల్ పరంగా అయితే నేను తెలుసుకునే ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయాలని చెప్పేసి నేను ఈ వ్లాగ్లో ఆ టాపిక్ని షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ గోరింటాకు టాపిక్ వచ్చింది కాబట్టి మేము కూడా గోరింటాకు పెట్టుకున్నాం మొన్న బుధవారం రోజు. ఆల్రెడీ దీనికి సంబంధించిన షార్ట్ నిన్న పోస్ట్ చేశాను. సో ఆకు మైదాకైతే చాలా రోజులు ఉంటుంది, పెట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అలాగే అది మన చేతి నుంచి విడిపోవడానికి కూడా కొంచెం టైం తీసుకుంటుంది. కానీ ఇది వచ్చేసి మేము ఇంట్లో కోన్ ఉంటే నా చిట్టి తల్లి బర్త్డే ముందు అప్పుడు తీసుకొచ్చిన కోన్ అనమాట ఇది. అప్పటి నుంచి అట్లానే ఉండిపోయాయి. జస్ట్ ఒక 5 నిమిషాలు పెట్టుకున్నాం అంతే, అంత ఎర్రగా అయిపోయిందనమాట. చాలా బాగా పండింది గోరింటాకు. ఇది ఎక్కువ రోజులు ఉండదు, గట్టి బాగా కాకపోతే చేతులకి మంచి కలలాగా అనిపిస్తూ ఉంటుంది. చిన్న చిన్న బుడ్డ బుడ్డ చేతులకి, అలాగే నా చేతులకి, నాకు నా చిట్టుతల్లికి నేను, నా చిట్టుతల్లి నాకు పెట్టిందనమాట. సో చాలా బాగా అనిపించింది అనమాట చేతులకి ఇలా పెట్టుకుంటూ ఉంటే. ఇంకోటి మీరు ఎప్పుడైనా గమనించిరో లేదో, మీ విషయంలో ఇది అయ్యిందో లేదో నాకు తెలియదు, కానీ ఏ మ్యాటర్ అంటే జనరల్గా పీరియడ్స్ వచ్చే ముందు 1 వీక్ అట్లా బిఫోర్ ముందు గోరింటాకు పెట్టుకున్నామంటే వెంటనే పీరియడ్స్ వస్తాయి. అంటే రాని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, డేట్ అయిపోతుంది ఇంకా రావట్లేదు అని చెప్పేసి. ఇంకా అంటే కొంచెం పీసీఓడి ప్రాబ్లం ఉండొచ్చు, ఇంకేదైనా ప్రాబ్లం ఉండొచ్చు, ఏ ప్రాబ్లం వల్ల అయినా సరే కొంచెం కొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా వాళ్ళకి పీరియడ్స్ వచ్చే ముందు గోరింటాకు పెట్టుకుంటే ఎర్లీగా పీరియడ్స్ వస్తూ ఉంటాయి. సో నేను చాలాసార్లు దీన్ని నేను అనుభవించాను, ఫేస్ చేశాను నా విషయంలోనే. నాకు ఎప్పుడో ఉండేది డేట్ సర్కిల్, పెట్టుకుంటే తొందరగా వచ్చేసాను అనమాట. నాకు అర్థం కాకపోయే, తర్వాత తర్వాత నాకు అర్థమైంది ఫైనల్లీ. సో అందుకని నాకు ఎక్కువ గోరింటాకు పెట్టుకోబుద్ది కాదు, ఎందుకంటే ఆ డేట్ లేకపోయినా తొందరగా వచ్చేస్తుందేమో అని చెప్పేసి. సో అదనమాట. సో ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోవాలి, దాని వెనుకున్న స్టోరీ నచ్చి తప్పకుండా వ్లాగ్కి లైక్ చేయండి.
ఎంత మనకు పెట్టుకోవాలని ఉన్నా ఇంకా ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ లేకపోయినా రెగ్యులర్గా ఉండే వాళ్ళకి తొందరగా వస్తూ కొంచెం విసుగుంటుంది కదండి, అందుకనే పెట్టుకోవాలనిపించదు. లేకపోతే అసలు గోరింటాకు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అమ్మాయిలకి ఇష్టం ఉండదు, అందరికీ ఎప్పుడు చేతులకు పెట్టుకోవాలనే అనిపిస్తూ ఉంటుంది. సో ఫైనల్లీ ఆషాఢమాసం గోరింటాకు అండ్ గోరింటాకు వెనక చెట్టు వెనక ఉన్న స్టోరీ అనమాట. అండ్ నా పనులు అయితే అన్నీ అయిపోయాయి. ఇంటి ముందు ముగ్గులు వేసేసుకొని వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా వంటకు ప్రిపేర్ చేస్తున్నాను. నా స్టైల్లో బీరకాయ టమాటా చట్నీ. ఈసారి జనరల్గా నేను బీరకాయ టమాటా చట్నీలో బీరకాయలు ఎంత క్వాంటిటీలో ఒక హాఫ్ కేజీ తీసుకుంటే టమాటాలు కూడా అంత క్వాంటిటీలో తీసుకుంటాను దగ్గర దగ్గర. సో ఎక్కువ టమాటా డామినేట్ చేసేస్తుంది మధ్యన అని చెప్పేసి ఈ రోజైతే బీరకాయలు ఒక పావు కిలో తీసుకున్నాను, టమాటాలు ఒక 2 టమాటాలు తీసుకున్నాను అంతే, వాటిని వేసేసాను. అండ్ ఈ టమాటా అండ్ బీరకాయ పచ్చడిలో ముందు నువ్వులు కొంచెం నూరుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేనేం చేశానంటే ఈసారి పోపుల్నే అంటే బీరకాయ టమాటా ముక్కలు ఎక్కడైతే మగ్గనిచ్చుకుంటున్నామో అందులోనే వేసేస్తున్నాను, పచ్చిమిర్చి కారం తగ్గట్టుగా. ఆ తర్వాత కొంచెం పుదీనా ఆకులు కూడా వేసాను, కొత్తిమీర వేసాను, కరివేపాకు, పచ్చిమిర్చి, నెక్స్ట్ కొంచెం చింతపండు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, పసుపు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మంచిగా మగ్గనిచ్చుకోవాలి లో ఫ్లేమ్లో.
అలా ఉడికిపోయిన తర్వాత చల్లగా అయినాక రుబ్బేసుకొని పోపు పెట్టేసుకోవడమే. మరోవైపు అయితే బాక్స్లోకి క్యారెట్ రైస్ చేస్తున్నాను. సో క్యారెట్ కాజు వేసుకొని రైస్ చేసుకుంటే లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. సో పిల్లలు క్యారెట్ తినని వాళ్ళు ఉంటారు కదండి, సో అమ్మ క్యారెట్ అనుకునే వాళ్ళు ఈ విధంగా క్యారెట్ రైస్ చేసి పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. వీక్లీ కాకపోయినా మంత్లీ ట్వైస్ అన్నా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీని అయితే నెక్స్ట్ షార్ట్లో పోస్ట్ చేస్తాను. సో వంట అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్, టిక్లీ, తర్వాత కాజల్, పౌడర్ ఇవన్నీ పెట్టేసుకొని ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే చేసేసుకుని ఫటాఫటా రెడీ అయిపోతున్నాను అనమాట. బయటికి వెళ్ళేది ఉందని చెప్పాను కదా, సో దానికి ప్రిపరేషన్ అనమాట. నేనైతే గురువారం గురువారము దేవుని షెల్ఫ్ క్లీన్ చేసుకొని, పటాలు తుడుచుకొని, పూజించేసుకొని దేవునికి సంబంధించిన సామాన్లన్నీ కూడా తోమేసుకుంటానండి. నాకు గురువారమే క్లీన్ చేయాలనిపిస్తూ ఉంటుంది, ఇంకా వేరే రోజు బద్దకేస్తూ ఉంటుంది. సో దేవునికి సంబంధించిన దేవుని సామాన్లన్నీ కూడా పీతాంబరి వేసి తోమేశాను. అండ్ దేవుని ఫోటోలన్నీ తుడిచేసి పూజించేసాను. పూలు ఇంటి ముందుకు వచ్చేసాయి, తీసుకున్నాను. అలాగే మల్లె మొగ్గలు కూడా తీసుకున్నానండి. సో మల్లె మొగ్గలు ఎందుకంటే వెంకటేశ్వర స్వామి పూజ శనివారం చేసుకుంటాను కదా, సో పూజ చేసుకుంటప్పుడు గోవిందనామాలు చదువుకుంటప్పుడు స్వామివారికి అభిషేకించడానికి పూలు అన్నీ అండ్ అలాగే పండ్లు వచ్చాయి ఈరోజు ఇంటి ముందు అరటి పండ్లు. అరటి పండు కూడా సాయిబాబాకి నైవేద్యంగా సమర్పించేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సాయిబాబా పూజలో మెయిన్గా మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఊదు వేయడం అండి. ఊదు అంటే చిన్న చిన్న స్టిక్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవాలి. సో సాంబ్రాణి ఇవన్నీ స్వామివారికి, సాయిబాబాకి చాలా ఇష్టం అన్నమాట. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. అండ్ థర్స్డే కాబట్టి మేము ఎవరం బ్రేక్ఫాస్ట్ చేయం, నేను కానీ మమ్మీ కానీ డైరెక్ట్గా లంచే అనమాట. ఇంక ఇద్దరం కలిసి బయటకైతే బయలుదేరిపోయామన్నమాట, ఫ్రెష్ అప్ అయిపోయి. సో అలా వెళ్తుంటే అన్నీ మా నాన్నకు సంబంధించిన మాటలన్నీ కూడా కబుర్లన్నీ చెప్పుకుంటూ బయలుదేరిపోయాము. నాన్న ఉంటే ఉంటే మనకి ఇంత బాధ లేకపోయేది కదా అమ్మ అని చెప్పేసి, అన్నీ డాడీ చూసుకునేవాడు కదా, మనకి ఎందుకు ఇంత కష్టము అని చెప్పేసి బాధపడుతూ ఉన్నాము. ఎప్పటికైనా సరే అండి, తల్లిదండ్రులు ఉన్నంత కాలము పిల్లలకి ఏ బాధలు తెలియదు. అందులో ఒక్కరు లేకపోయినా కూడా తల్లిదండ్రులు లేకపోతే పిల్లల పరిస్థితి చాలా ఘోరంగా ఉంటూ ఉంటుంది. ఆ పిల్లలు ఎంత పెద్దవాళ్ళై వాళ్ళకి పిల్లలున్నా, వాళ్ళ ఆఖరికి ముసలోళ్ళైనా కూడా పేరెంట్స్ ఉంటే ఒక పుట్టిల్లు ఉంది, అమ్మ నాన్న ఉన్నారు, కష్టం వచ్చినా సుఖం వచ్చినా పంచుకోవడానికి అనేది ఒక ఆవేదన అనేది ఉంటూ ఉంటుంది. ఆశ అనేది ఉంటూ ఉంటుంది వాళ్ళ మీద. ఎంతమంది సిబ్లింగ్స్ ఉండని, అన్నలు ఉండని, వదినలు ఉండని, తమ్ముళ్ళు ఉండని, పుట్టింట్లో ఎవరున్నా లేకపోయినా అమ్మ నాన్న ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. ఏదో ఇక ఎవరి టైము వాళ్ళు ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. సో ఆ టైం వచ్చింది, నాన్న వెళ్ళిపోయారేమో కానీ నాన్న వెళ్ళి మమ్మల్ని అందరితో నాన్న చాలా జోవియల్గా ఉండేది. అసలు మా నాన్న ఎక్కడుంటే అక్కడ సంతోషాలు, నవ్వులు పువ్వులుగా విరజల్లుతూ ఉండేది. కానీ మమ్మల్ని ఏడిపించి మా నాన్న వెళ్ళిపోయాడని చెప్పేసి మస్తు బాధ అవుతూ ఉంటుంది. ఆ విషయాలన్నీ తలుచుకుంటూ ఉంటూ వెళ్తున్నాం అన్నమాట. సో వెళ్ళేటప్పుడు కొద్దిగా షూట్ చేసింది రోడ్డు మీద చూపించుకుంటూ బ్యాక్గ్రౌండ్లో మీకు ఈ టాపిక్ చెప్తున్నాను అనమాట. సో పిల్లల కోసం అన్నీ చేసి సమకూర్చి పేరెంట్స్ వెళ్ళిపోతారు కదండి. సో ఎంత బాధగా ఉంటుంటూ ఉంటుందో. సో ఏదేమైనా అంటే జనరల్గా ఎడమ చెయ్యి కుడి చెయ్యి పడిపోయినట్టుగా అయిపోయింది మాకైతే. సో అలా అయిపోయింది లైఫ్ అయితే. సో ఇంకా అక్కడ కొంచెం టైం పడుతుంది అని అంటే ఇంకా బయట లంచ్ చేయడానికి వచ్చేసామన్నమాట. సో లంచ్లోకి ఇంకా మేము థర్స్డే కాబట్టి వెజ్ బిర్యానీ తీసుకున్నాము. ఈ ఫుడ్ బాగానే ఉంది టేస్ట్, కానీ మరి నాకు ఎందుకో పడలేదనిపించింది. ఇప్పుడు కూడా ఈ ఫ్రైడే రోజు థర్స్డే వ్లాగ్కి వాయిస్ ఓవర్ ఇస్తుంటే చాలా ఇబ్బంది పడుతూ ఇస్తున్నాను నేను. సో అంత ఇంట్రెస్టింగ్ ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే ఫుడ్డు పాయిజనో మరి తెలీదు కానీ స్టమక్ పెయిన్ అయితే తెగ వచ్చేస్తుంది. అదే వన్ సైడ్ నొప్పి బాగా లేస్తుంది. సో ఎంత నొప్పిగా ఉంటుందంటే అసలు భరించలేకపోతున్నాను. అదే నొప్పితోని వ్లాగ్కి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంత నొప్పిలో వాయిస్ ఓవర్ ఇవ్వకపోతే ఏమైనా కొంపలు మునుగుతాయా అనుకోవచ్చు, కానీ రెగ్యులర్గా వీడియోస్ పెట్టి చేస్తూ ఉంటేనే అంతంత మాత్రం వ్యూస్ వస్తున్నాయి. అలాంటిది ఇంకా పెట్టకపోతే ఎలా అని చెప్పేసి మరీ ఘోరం. లాస్ట్ వీక్ అయితే మొత్తం సింగిల్ డిజిట్సే, 3 4 5 6 7 8 ఇలా సింగిల్ డిజిట్.
సో నిన్న నుంచి మళ్ళీ నిన్న అమ్మ స్టైల్లో బూందీ లడ్డు పెట్టిన వీడియోకి 60 వ్యూస్ వచ్చాయి. సో సబ్స్క్రైబర్స్ థౌజండ్స్ ప్లస్ ఉన్న వ్యూస్ తక్కువ వస్తే వాచ్ టైం తక్కువనే ఉంటుంది. అట్లీస్ట్ ఈ ఇయర్లో అయినా మానిటైజ్ నా ఛానల్ అవ్వాలి, అంతో ఇంత సంపాదించాలి, మా హస్బెండ్కి పాపకి పెట్టాలి అనేది నా లాస్ట్ ఫైనల్లీ నా అంబిషన్. ఇంట్లో హౌస్ వైఫ్స్ డబ్బులు ఏం చేసుకుంటారండి జమ చేసి? ఇంట్లో పిల్లలకి హస్బెండ్కి పెట్టడం ఇవ్వడమే తప్పించి వాళ్ళే నెత్తిన కట్టుకొని వెళ్ళిపోరు కదా. ఇంకా వాళ్ళకి వేరే అంబిషన్స్ ఏముంటే పెడితే ఇంట్లో ఎప్పుడన్నా సిస్టర్స్ వస్తే వాళ్ళ పిల్లలు వస్తే ఒక 500 1000 రూపాయలు ఇస్తామేమో, లేకపోతే అమ్మకో చీర కొనియడమో అత్తమ్మలకో చీర కొనియడమో చేస్తామేమో అంతేగాని డబ్బులైతే మనం వేసుకొని పోము కదా పైకి. సో ఇంకా అదే నా అంబిషన్ కూడా అంతే. ఇప్పుడు బయటకు వెళ్ళి జాబ్ చేయడం కంటే ఇంట్లో నేను ఒక యూట్యూబ్ని ఒక ఉపాధిగా ఎంచుకొని చేయడమే నాకు ఇష్టం అనమాట. సో అదనమాట. పిల్లలకి ఇవ్వాల్సిన టైంని పిల్లలకి ఖచ్చితంగా 100% ఇవ్వాలి. వాళ్ళకి ఇవ్వాల్సిన టైంలో మనం వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళు డిసప్పాయింట్గా ఫీల్ అవుతారు, మమ్మీ బిజీ, మా డాడీ బిజీ అని చెప్పేసి. సో లైఫ్ చూద్దాం ఇంకెప్పుడు టైం వస్తుంది. ఆ టైంని నేను యూట్యూబ్ అని ఒక జాబ్లో జాయిన్ అయినా. సో ఇప్పుడైతే శాలరీ లేకుండా చేస్తున్నాను, ఎప్పటికైనా శాలరీ వస్తుందని ఆశతో అయితే ఉంది నాకు. సో ఫైనల్లీ ఇంటికి వచ్చేసరికి 6:30 అయిపోయింది. ఫుల్ వర్షం వచ్చేసింది. ఇంకా వచ్చేసాక పొద్దున తోమిపోయిన గిన్నెలు అలానే ఉన్నాయి, సదిరేసేయాలి. అండ్ నెల సరుకులు వచ్చాయి, అవి సదురుకోవాలి. ఆ తర్వాత బట్టలు అన్నమాట. బట్టల సంగతి ఏమైందంటే యాక్చువల్లీ నిన్న చాలా ఉండే బట్టలు, అవి ఆరేసిపోయిన వర్షం వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ చేయలేనిది అవుతుంది కదా, అయినట్టుగానే అయ్యింది నాకు కూడా. సో ఫైనల్లీ వర్షానికి బట్టలన్నీ తడిచిపోయాయి, అవన్నీ ఆరేయాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్న బట్టలే మన్న బట్టలు, అవి పొద్దున టైం అవుతుందని మడత పట్టకుండానే వెళ్ళిపోయామన్నమాట. కొన్ని శారీస్ బ్లౌజ్కి ఇచ్చేది ఉంది, మా మదర్ శారీ బాగుందా కామెంట్ చేయండి. సో ఇక్కడ మా మమ్మీ ఇక్కడ ఇచ్చిపోతుంది నాకు, నేను ఇక్కడ బ్లౌజ్ కుట్టిస్తాను అన్నమాట. సో ఇంకా అవన్నీ ప్యాకింగ్ చేసుకోవాలి, ఊరికి కూడా వెళ్ళేది ఉంది కదా. ఇంకా ఇవన్నీ ఏమో పచ్చి బట్టలు తీసుకొచ్చి అట్లనే పెట్టేసాను, ఏం చేయాలో తెలవక. ఇంకా నైట్ పూట ఫ్యాన్ కింద ఆరేస్తే ఇంకా అవి ఆరిపోతాయి. పొద్దునుంచి ఖాళీగా కూర్చొనే వస్తాం కానీ కూర్చున్నా కూడా అలసిపోతాం, ఎందుకో తెలియదు. సో ఫైనల్లీ మార్నింగ్ రాగి పిండి దోశలు చేశాను కదా, సో రాగుల దోశలు. సో ఇంకా అలాగే పిండి అలానే ఉంది, చట్నీలు కూడా ఉన్నాయి. ఇంకా రాగుల దోశ వేసేసుకొని డిన్నర్ కంప్లీట్ చేయడమే. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనిపిస్తుంది, అలా మాట్లాడుతూ మాట్లాడుతూ బోల్డెన్ కబుర్లు వచ్చేసాయి వ్లాగ్లో ఈరోజు. సో తెలియకుండానే వాచ్ టైం ఎక్కువ, వాచ్ టైం అంటున్నా, లెంత్ ఎక్కువైపోతుంది. సో రాగుల దోశ కాంబినేషన్లో పొద్దున చేసిన బీరకాయ టమాటా చట్నీ ఉంది, ఆ తర్వాత పల్లీ చట్నీ కూడా ఉంది. సో పల్లీ చట్నీ ఆ మధ్యన ఖరాబ్ అయింది కానీ ఈ మధ్యన బాగానే ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే. సో ఇంకా దోశలతోని డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. So that's the vlog of Thursday అనమాట. ఇక్కడితోనైతే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. సో ఈ ఆషాఢ మాసంలో నుంచి శ్రావణ మాసం వరకు ఒక 5 వీక్స్ ఫ్రైడే ఫాస్టింగ్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే జస్ట్
మన ఊరి గ్రామదేవతకి అమ్మవారికి. ఎప్పుడో మనసులో అనుకున్నాను, చూడాలి చేతనైతే కంటిన్యూ చేస్తాను, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ వీక్ పెట్టుకుంటాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సాటర్డే రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవాలి. ఇవన్నీ మొక్కులు ఉన్నాయి, ఇంకా అన్నీ ఒక్క పొద్దులు ఉన్నాయి. మొదటి అసిడిటీ చాలా ఫామ్ అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. సో ఇంకా కూరగాయలు వచ్చేసి చిక్కుడుకాయ కట్ చేసి పెట్టేశాను, సో ఫ్రైడే రోజు ఫ్రై చేసుకోవడానికి. సో ఇక్కడితోనైతే థర్స్డే వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే next time videos shorts upload చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకేదైనా మార్చుకోవాలా, కొత్త కొత్త వీడియోస్ ఏదైనా పెట్టాలా కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరొక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye. ఆ అమ్మవారి దీవెనతో మనం అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye, thank you.